గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. సిల్వర్ సునామీ, జనాభా విస్ఫోటం, పేలుతున్న జన బాంబు. కొన్నాళ్ల కిందటే దాకా ప్రపంచాన్ని భయపెట్టిన పదాలివి. కానీ ఇప్పుడు వాటితో భయం లేదు. జనాభా వృద్ధి రేటు నెమ్మదించడమే ఇందుకు కారణం. కానీ ఇప్పుడు మరో కొత్త పదం ప్రభుత్వాలను ఆలోచింపజేస్తుంది, ఆందోళనలోకి నెడుతుంది. అదే సిల్వర్ సునామీ. ఉత్పాదనలో కీలకమైన యువతరం సంఖ్య తగ్గి వయో వయోధికుల సంఖ్య పెరుగుతున్న ఈ పరిణామానికి ఆర్థికవేత్తలు సిల్వర్ సునామీగా నామకరణం చేశారు. ఈ సునామీ తట్టుకోవడం ఈ సునామీని తట్టుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు సమాయత్తమవుతున్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వయోధికుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు ఐక్యరాజ్య సమితి గణాంకాల ప్రకారం ప్రపంచంలో ఏడు డెబ్బై ఏడు పాయింట్ ఒకటి కోట్ల మంది అరవై ఐదేళ్ల పైబడిన వారున్నారు. అంటే మొత్తం జనాభాలో వీరు దాదాపు పది శాతం. ఈ సంఖ్య రాబోయే రో రోజుల్లో వేగం పుంజుకుంటుందని ఐరాస అంచనా వేసింది. వివిధ దేశాల్లో జనాభా వృద్ధి, తగ్గుతున్న శిశు మరణాల రేటు నేపథ్యంలో అరవై ఐదేళ్లు పై పైబడిన వారి సంఖ్య పెరగడం అనివార్యమని ఐరాస నిపుణులు అంటున్నారు. రెండు వేల యాభై నాటికి వీరి వాటా పదహారు శాతానికి, ఈ శతాబ్ది అంతానికి ఇరవై నాలుగు శాతానికి చేరుకుంటుందని భావిస్తున్నారు. అంటే రెండు వేల ఒక వంద నాటికి ప్రపంచంలో ప్రతి నలుగురిలో ఒకరు అరవై ఐదేళ్ల పైబడిన వారుంటారు. వేగంగా పెరుగుతున్న వయోధికుల జనాభా రెండు వేల ఒకటి రెండు వేల ఒక వంద నాటికి ప్రతి నలుగురిలో ఒకరు అరవై ఐదు ప్లస్ వారే. ఉద్యోగ విరమణ వయస్సు పెంచుతున్న పలు దేశాలు. ఆ అంతరం పెరిగింది. గతంలో అరవై ఐదేళ్ల పైబడిన వారి కంటే ఐదేళ్లలోపు వయసున్న వారి సంఖ్య ఎక్కువ. రెండు వేల పద్దెనిమిదిలో ఈ గణాంకాలు మారిపోయాయి. ప్రపంచ జనాభాలో అరవై ఐదేళ్ల పైబడిన వారి సంఖ్య ఐదేళ్లలోపు పిల్లల సంఖ్య కంటే అధికమైంది. అక్కడి నుంచి అరవై ఐదు ఏళ్ళు దాటిన వారి సంఖ్య పెరుగుతూ పోతుంది. ఇది అన్ని దేశాల్లోనూ ఒకే రకంగా లేనప్పటికీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ అంతరం ఎక్కువగా నమోదవుతుంది. ఇప్పటికే జపాన్ జపాన్ ఇటలీ, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో అరవై ఐదు ఏళ్ళు పైబడిన వారి సంఖ్య భారీగా ఉంది. జపాన్లో అత్యధికంగా దాదాపు ముప్పై శాతం, ఇటలీలో ఇరవై నాలుగు శాతం, ఫిన్లాండ్లో ఇరవై మూడు శాతం అరవై ఐదేళ్ల పైబడిన వారున్నారు. ఆసియా, ఆఫ్రికా దేశాల్లో ఖతార్, ఉగాండా, ఆఫ్ఘనిస్తాన్ మాత్రం వీరి వాటా రెండు శాతం కంటే తక్కువ నమోదవుతుంది. కానీ మునుముందు కాలంలో దాదాపు అన్ని దేశాల్లోనూ వయోధికుల జనాభా పెరుగుతుందంటున్నారు. వచ్చే ముప్పై ఏళ్లలో ముప్పై ముప్పై ఏళ్లలోనే ముఖ్యంగా ఐరోపా, ఉత్తర అమెరికా, ఆసియా దేశాల్లో ప్రతి నలుగురిలో ఒకరు అరవై ఐదేళ్లు దాటిన వారే ఉండొచ్చు అనేది ఉండొచ్చు అన్నది నిపుణుల భావన. తక్కువ జనాభా జనాభా వృద్ధి నమో నమోదవుతున్న దేశాల్లో ఈ సంఖ్య ఇంకా ఎక్కువ ఉంటుంది. రెండు వేల ఒక వంద నాటికి ముఖ్యంగా దక్షిణ కొరియా, జమైకాలో వీరి సంఖ్య నలభై నాలుగు శాతం, అల్బేనియాలోనైతే నలభై తొమ్మిది శాతం పైబడుతుంది. చాంద్ లాంటి ఆఫ్రికా దేశాల్లో సంఖ్య పది శాతం లోపే ఉంటుందని అంచనా. ఈ విధంగా ఇక్కడ సిల్వర్ సునామీగా ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ అరవై శాతం ఏజీ పైబడిన వారి సంఖ్య పెరుగుతున్నట్టుగా ఇక దీని ద్వారా ఇక కొత్త సమస్య వస్తుంది ప్రపంచంలో అన్నట్టుగా నిపుణులు తెలియజేస్తున్నారు, సైంటిస్టులు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంతకు ముందుకు చిన్నపిల్లల సంఖ్య ఐదు సంవత్సరాల లోపు సంఖ్య ఎక్కువగా ఉండేది ఏ దేశంలో చూసుకున్నా. ఇప్పుడు క్రమంగా అది తగ్గుతూ ఇక్కడ అరవై ఐదు శాతం అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారి సంఖ్య పెరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక్కడ వస్తూ వస్తూ జనాభా సంఖ్య పెరుగుతున్న శాతం తగ్గి ఇక్కడ అరవై శాతం వయసు ఉన్న వాళ్ళు పెరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా దీన్ని సిల్వర్ సునామీ అనే కొత్త సమస్య వస్తుంది ప్రపంచవ్యాప్తంగా అన్నట్టుగా చెప్పుకొచ్చారు. వంటింట్లో ధరల మంట, భారీగా పెరిగిన వంట నూనెల రేట్లు, పన్నెండు రోజుల్లోనే లీటర్కు పదిహేడు రూపాయల నుంచి నలభై రెండు వరకు పెరుగుదల. పాత నిల్వలకు కొత్త బాదుడే, ఉల్లి వెల్లుల్లి పప్పులకు రెక్కలు, పండగ వేళల్లో వినియోగదారులపై భారం. పండగ సీజన్లో నిత్యావసరాల ధరలు మండిపోతున్నాయి. హోల్సేల్ మార్కెట్లు, మాల్స్లోనూ సరుకులన్నీ తగ్గేదేలే అన్నట్టుగా పైకి ఎగబాకుతున్నాయి. వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగు దిగుమతి సుంకం పెంచుతున్నట్లు ఈ నెల పద్నాలుగున ప్రకటించగా మరుసటి రోజు నుంచే వాటి ధరలు పెరిగాయి. కేంద్రం కేవలం ఆయిల్ ఫామ్, సోయా, పొద్దుతిరుగుడులపై మాత్రమే సుంకం విధించినా మిగిలిన అన్ని వంట నూనెల ధరలను ఈ కంపెనీలు వ్యాపారాలు వ్యాపారులు పెంచేశారు. పండగల సీజన్ను వారు తమకు అవకాశంగా తీసుకోవడంతో నూనెల ధరలు మండుతున్నాయి. నగరాల్లో, పట్టణాల్లోని దుకాణాల్లోనే కాదు, గ్రామాల్లోనూ పెరుగుదల భారీగా ఉంది. ఆన్లైన్ విక్రయ సంస్థలు పెంచాయి. మాల్స్లోని నిల్వలను నల్ల బజారుకు తరలించి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. ఈ విధంగా వాటిపై సుంకం పెరగడంతో మరుసటి రోజు నుంచే నూనెల ధరలు, మంచి వంట నూనెల ధరలను పెంచారు వ్యాపారులు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ పండగ సీజన్ రావడంతో దసరా, దీపావళి పండగలు దగ్గరికి రావడంతో ఇక్కడ వంట నూనెలు, ముడిసరుకు, నిత్యావసర వస్తువులు అత్యధికంగా రేట్లు ధరలు పెంచినట్టుగా చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకం పెంచుతున్నట్లు ఈ నెల పద్నాలుగున ప్రకటించడంతో మరుసటి రోజు నుంచే వాటి సరుకు వాటి ధరలు పెరిగాయి. కేంద్రం కేవలం ఆయిల్ ఫామ్, సోయా, పొద్దుతిరుగుడులపై మాత్రమే సుంకం విధించింది. మిగి కానీ వ్యాపారులు మాత్రం మిగిలిన వాటి అన్నిటిపై ఇక్కడ ధరలు పెంచుకొని అమ్ముకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. అదే అవకాశంగా భావించుకొని వ్యాపారులు అధిక ధరలు వసూలు చేస్తున్నట్టుగా ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవచ్చు. వంట నూనెల ధరలు ఇలా లీటర్కు ఫా రూపాయలు పామాయిల్ నూట పది నుంచి నూట యాభై రెండు, సోయా నూట పది నుంచి నూట యాభై రెండు, సన్ఫ్లవర్ నూట పదిహేను నుంచి నూట యాభై, వేరుశెనగ నూట ముప్పై నుంచి నూట అరవై మూడు, నువ్వులు నూట తొమ్మిది నుంచి నూట నలభై, రైస్ రిచ్ నూట పదహారు నుంచి నూట ముప్పై మూడు, పత్తి నూట ఆరు నుంచి నూట ఇరవై ఎనిమిది. విధంగా వంట నూనెల ధరలు ఈ విధంగా పెరిగినాయి. ఇక్కడ మొత్తం మీద ముప్పై ముప్పై నలభై రూపాయలు పెరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. హైదరాబాద్లో హెచ్సిఎల్ కొత్త ప్రాంగణం, ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, నూతన క్యాంపస్ ప్రారంభోత్సవానికి సీఎంకు ఆహ్వానం.
హెచ్సిఎల్ టెక్నాలజీస్ తమ కొత్త క్యాంపస్ను త్వరలో హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ప్రారంభించనుంది. ఇందులో అదనంగా ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగ ఉద్యోగాలను కల్పించనుంది. H C L Technologies chairperson Roshni Nadar Malhotra శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. హెచ్సిఎల్ టెక్నాలజీస్ చైర్పర్సన్ రోష్ని నాడార్కు జ్ఞాపిక అందజేస్తున్న సీఎం రేవంత్. ఈ విధంగా హెచ్సిఎల్ టెక్నాలజీస్ కంపెనీని ఇక్కడ హై హైటెక్ సిటీలో కొత్తగా క్యాంపస్ వాళ్ళ ఆఫీస్ని ఓపెన్ చేయబో చేయబోతున్నారు. దానికి నూతన క్యాంపస్ ప్రారంభోత్సవానికి సీఎం సీఎంను ఆహ్వానించినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా నేడు రాష్ట్రపతి నేడు రాష్ట్రానికి రాష్ట్రపతి ముర్ము నల్సార్ స్నాతకోత్సవ ముఖ్య అతిథిగా హాజరు. నేడు రాష్ట్రానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రపతి ముర్ము రాబోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ నల్సార్ స్నాతకోత్సవ ముఖ్య అతిథిగా రాష్ట్రపతి హాజరవుతున్నారని తెలుసుకోవచ్చు. వరద బాధితుల సహాయార్థం రిలయన్స్ భూరి విరాళం. సీఎం రేవంత్కు ఇరవై కోట్ల చెక్కు అందజేత. భూరి విరాళం రిలయన్స్ అధినేత అంబానీ ఇక్కడ ఇరవై కోట్ల చెక్కు సీఎం రేవంత్కు అందజేసినట్టుగా చూసుకోవచ్చు. తెలంగాణకు సంబంధించి వరద బాధితుల సహాయార్థం తొంభై ఒకటి ప్రశ్నలు తొట్రుపాటు సమాధానాలు. జస్టిస్ పిసి ఘోష్ విచారణలో Gajwel E N C K I I I C L N D M D Hariram ఉక్కిరిబిక్కిరి. ఇదే విధంగా ఇక్కడ జస్టిస్ పిసి ఘోష్ విచారణలో Gajwel E N C K I P C L M D Hariram ఉక్కిరిబిక్కిరి అయినట జస్టిస్ ఘోష్ విచారణలో తొంభై ప్రశ్నలు కురిపించిన ఆయనను అడిగినట్టుగా తెలుసుకోవచ్చు. తొట్టుపాటు సమాధానాలు అన్ని తప్పుడు సమాధానాలు చెప్పినట్టుగా చూసుకోవచ్చు. తడబడిన ఆయన భయానికి గురినాడు. మొత్తం మీద అవకతవకలు పాల్పడిన వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. ఈ సందర్భంగా ఎందుకింత దూకుడు, ఒక్కరోజు కూడా ఆగలేరా? హైడ్రాకు చట్టబద్ధత ఏమిటి? వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వండి. హైడ్రా కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్లకు హైకోర్టు ఆదేశం. అక్రమ నిర్మాణాల పేరుతో కూల్చివేతల్లో ఎందుకు ఇంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు? శనివారం నోటీస్ ఇచ్చి ఆదివారం కూల్చివేస్తారా? ఒక్కరోజు కూడా ఆగలేరా అని హైడ్రాను శుక్రవారం హైకోర్టు ప్రశ్నించింది. హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏమిటంటూ గతంలోనే రెండు పిటిషన్లలో అడిగామని మళ్ళీ అడుగుతున్నామని వ్యాఖ్యానించింది. కే హైడ్రా కేవలం నోడల్ ఏజెన్సీ మాత్రమేనని పేర్కొంది. ఈ విధంగా గందరగోళంగా పునరావాసం వ్యతిరేకించిన మూసీ నిర్వాసితులు ధర్నా చేపట్టిన ఎంపీ ఈటల. ఈ విధంగా ఎందుకింత దోకుడు అన్నట్టుగా హైకోర్టు ప్రశ్నిస్తుంది. హైడ్రా హైడ్రాకు సంబంధించి ఒకరోజు ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టుకొని నివాసం ఉంటున్న వాళ్లకు ఒకరోజు ముందు మాత్రమే నోటీసులు ఇచ్చి తెల్ల మరుసటి రోజే కూల్చివేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ దానికి ప్రశ్నిస్తుంది హైకోర్టు, తీవ్రంగా ఖండిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం మీద ఇక్కడ ఎక్కువగా సామాన్య కుటుంబాల ఇండ్లనే కూల్చేస్తున్నారని మనం ముందుగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరును బట్టి మనం తెలుసుకోవచ్చు. గందరగోళంగా పునరావాసం వ్యతిరేకించిన మూసీ నిర్వాసితులు ధర్నా చేపట్టిన ఎంపీ ఈటల.
హెజ్బొల్లా కేంద్ర కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో దట్టంగా అలుముకున్న పొగ. నస్రల్లా లక్ష్యంగా భీకర దాడి. హెజ్బొల్లా కేంద్ర కార్యాలయంపై ఇజ్రాయెల్ బాంబుల వర్షం. దద్దరిల్లిన బీరుట్ నగరం, నేలమట్టమైన అనేక భవంతులు, అంతుచిక్కని హెజ్బొల్లా అధిపతి జాడ. ఐరాసలో ఇరాన్పై నెతన్యా నెతన్యాహు నిప్పులు, యుద్ధాన్ని ఆపేది లేదని స్పష్టీకరణ. ఇజ్రాయెల్ దాడి చేసింది. హెజ్బొల్లా కేంద్ర కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో దట్టంగా అలుముకున్న పొగ. ఈ విధంగా ఇజ్రాయెల్ హెజ్బొల్లాపై తీవ్రంగా విరుచుకుపడుతుంది. ఎక్కడికక్కడ ఇక్కడ ఇది యుద్ధ టాంకర్లతో, విమాన యుద్ధ టాంకర్లతో ఇక్కడ బిల్డింగ్లనే కూల్చేస్తున్నాడు. మొత్తం హెజ్బొల్లాని మొత్తం ఆగం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అంతు చిక్కని హెజ్బొల్లా అధిపతి జాడ, అధిపతి జాడ కూడా కనిపిస్తలేదు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఐరాసలో ఇరాన్పై ఐరాసలో ఐక్యరాజ్య సమితిలో ఇరాన్పై నెతన్యాహు నిప్పులు నెతన్యాహు నిప్పులు చెలరేగుతున్నాడు ఇరాన్ దేశంపై. ఐరాస ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ దేశం పైన నెతన్యాహు నిప్పులు కురిపిస్తుంది, అంటే తీవ్రంగా ఖండిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. యుద్ధాన్ని ఆపేది లేదని స్పష్టీకరణ, అయినా కూడా యుద్ధాన్ని ఆపలేమన్నట్టుగా వాళ్ళు ఇరాన్ వాళ్ళు తెలియజేస్తున్నారు. పండగ సంబరాలు, Dasara Deepavali collection, V R K silks, Malabar gold and diamond chain festival thirteenth September నుంచి అక్టోబర్ సెకండ్ వరకు విధంగా ఆఫర్లు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. Gold and diamond, Malabar gold and diamond, Dasara Deepavali sale, Kanchipuram Kamakshi silk, ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.